మాలిని అలా అరవింద్ గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ అసలు అరవింద్ ఆ మిడ్ నైట్ ఎవరు కాల్ చేస్తే బయటకు వెళ్ళాడు, లాస్ట్ కాల్ ఎవరిది ఉంది అని చెప్పి తన ఫోన్ పాస్వర్డ్ ఓపెన్ చేసి తన ఫోన్ అయితే చెక్ చేస్తూ ఉంటుంది. ఇక అరవింద్ అయితే అప్పుడు ఇలా కాల్ వచ్చాకే తన పక్క నుండి లేచి బయటకు వెళ్ళినట్టు మాలినికి బాగా గుర్తు. అది చూసి కాల్ హిస్టరీ చూస్తుంది. కాల్ హిస్టరీ చూడగానే లాస్ట్ కాల్ అయితే గౌతమ్ అని ఉంటుంది. అది చూసి మాలిని అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి గౌతమ్ కాల్ చేస్తేనే వెళ్ళాడా, అంటే ఇదంతా చేసింది గౌతమా అని చెప్పి మాలిని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో గౌతమ్ అయితే మళ్ళీతో చాలా హ్యాపీగా ఉంటాడు. ఇక మళ్ళీ గౌతమ్ ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఒకరినొకరు చూసుకుంటూ చాలా హ్యాపీగా ఉంటారు. మాలిని అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు అలా సంతోషంగా ఉండడం చూసి క్లాప్స్ కొడుతూ ఉంటుంది. నా భర్తను నాకు దూరం చేసి ఇప్పుడు నువ్వు నీ భార్యతో చాలా సంతోషంగా ఉన్నావు కదా, ఇప్పుడు నీకు హ్యాపీనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విన్న మళ్ళీ అలాగే గౌతమ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి మళ్ళీ ఏంటి మాలిని ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి గౌతమ్ అంటే, అవును నా భర్తను నాకు నువ్వు దూరం చేసావు కదా, ఇప్పుడు నీ భార్యతో చాలా సంతోషంగా ఉన్నావు అని చెప్పి అంటుంది. ఆ మాటలు విన్న వసుంధర అయితే ఇలా అంటూ ఉంటుంది. ఏంటి ఆ మాటలు విన్న కౌసల్య ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఎన్నాళ్ళు మీ అమ్మనే అనేది ఆ మాట, ఇప్పుడేమో నువ్వు కూడా అదే పట్టుకొని వేలాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు మా అమ్మ చెప్పినప్పుడు అయితే మాత్రం నాకేమాత్రం అనుమానం ఉండేది కాదు, కానీ ఇప్పుడు నా దగ్గర సాక్ష్యం ఉంది, గౌతమే నా భర్తను చంపించాడని నా దగ్గర సాక్ష్యం ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు వాళ్ళంతా షాక్ అవుతారు. Thanks for watching friends, please subscribe.